Hi friends, అందరికీ నమస్తే. Welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియోలో మనం rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అప్డేట్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఆన్లైన్లో ఎవరైతే అండ్ ఆఫ్లైన్లో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో ఏప్రిల్ 17వ తారీఖు నుంచి వారి వారి మండలాల వారీగా స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. దయచేసి అందరికి షేర్ చేయండి. ప్రతి మండల ఆఫీస్ వాళ్ళు జిల్లా కలెక్టర్ల ఆదేశాల ప్రకారం అయితే rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి ఎంపిక ప్రక్రియ స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. వారి వారి గ్రామాల ప్రకారం తేదీలు నిర్ణయించుకొని. ఓకే, సో దీనికి సంబంధించిన ఒక చెక్ లిస్ట్ అయితే మనకు పెట్టడం అయితే జరిగింది. చెక్ లిస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఓకే, ఇప్పుడు చెక్ లిస్ట్ నింపే విధానం అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ చూడండి, details of the candidate to be filled by the candidate అని అంటున్నారు. ఇక్కడ బెనిఫిషరీ ఐడి నెంబర్ ఫస్ట్ ఇక్కడ మనం రాయాలంటే బెనిఫిషరీ ఐడి నెంబర్ అని ఇక్కడ మనం రాయాలి. ఓకే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా లేకపోతే బెనిఫిషరీ ఐడి నెంబర్ కూడా మీరు ఫైండ్ అవుట్ చేయండి. నేమ్ ఆఫ్ the candidate అని ఇక్కడ అడుగుతున్నారు. సో మీరు స్మాల్ అక్షరాల్లో కానీ పెద్ద అక్షరాల్లో కానీ ఎట్లా రాసినా నో ప్రాబ్లం అండి. సో కొందరు మనకు అప్లికేషన్లో ఎంట్రీ చేసేటప్పుడు తప్పులు పోయినాయి, కరెక్షన్ ఎట్లా అని అంటున్నారు. కరెక్షన్ ఛాన్స్ ఏం లేదండి. సో ఈ ఫామ్లో మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో తప్పులు పోయినా కూడా ఆన్లైన్లో నో ప్రాబ్లం, ఇందులో మాన్యువల్గానైతే కరెక్ట్గా రాసుకోండి. Okay, name of the candidate అని ఇక్కడ రాసేయండి. మీ ఫుల్ నేమ్ రాయండి. ఇక్కడ హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో మీరు రాయండి. ఓకే, మీరు ఎంతవరకు చదువుకున్నారు అనేది. So name of the course trained. Okay, so మీరు ఏదైతే స్కీమ్కు పెట్టుకున్నారో దానికి సంబంధించిన ఏమైనా కోర్సు ట్రైనింగ్ ఏమైనా చేస్తే కనుక దానికి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత organisation provided training, SC corporation కానీ, డిఆర్డిఏ కానీ, మెప్మా ద్వారా కానీ, ABRSETI కానీ, ఇంకే అదర్స్ ద్వారా ఏదైనా ఆర్గనైజేషన్ నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుంటే కనుక ఇక్కడ రాయండి. ఓకే, సో చాలా రకాలుగా గవర్నమెంట్ మనకు 45 డేస్ కోర్సు కానీ 2 మంత్స్ కోర్సు కానీ అంత ప్రతిసారి మనకు ట్రైనింగ్ ఇస్తూనే ఉందండి. సో దానిలో ఎవరైనా సర్టిఫికేట్స్ కానీ ట్రైనింగ్ కానీ తీసుకుంటే కనుక ఆ పేరు ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ మెన్షన్ చేసినటువంటి వాటిలోకి వెళ్ళి ఇక్కడ పేరు మెన్షన్ చేయండి. ఇంకా వేరే ఏదైనా కూడా మీకు ట్రైనింగ్ తీసుకుంటే ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అండి. ఇక్కడ మీ యొక్క ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే రాయండి. కొంచెం కిందికి స్క్రోల్ చేస్తున్నా చూడండి. ఓకే, సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ తర్వాత మీరు మేలా ఫీమేల్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత మీ యొక్క ఫాదర్ నేము లేదా హస్బెండ్ నేమ్. ఓకే, సో అమ్మాయిలు అయితే, లేడీస్ అయితే పెళ్ళి అయితే హస్బెండ్ నేమ్ రాసుకోవచ్చు, లేదా ఫాదర్ నేమ్ కూడా రాసుకోవచ్చు. తర్వాత మీ యొక్క అడ్రస్ మొత్తంగా ఇక్కడ నీట్గా మెన్షన్ చేయండి. ఇక్కడ హౌస్ నెంబరు, విలేజ్, మండలు. ఓకే, చిన్నగా ఇలా అడ్జస్ట్ చేసేయండి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబరు 10వ కాలంలో, తర్వాత ఆధార్ నెంబరు ఇక్కడ రాసేయండి. తర్వాత మీ యొక్క ఫుడ్ రేషన్ కార్డు అంటే అదే ration card, food security card అనేది ఇక్కడ నెంబర్ రాసేయండి. Name of the scheme.
మీరు ఏ స్కీమ్కి అప్లై చేస్తారనేది ఇక్కడ మెన్షన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కిరాణా కానీ, ఇప్పుడు నేను డిటిపి సెంటర్ అని అట్లా పెట్టుకున్నాను అట్లా కానీ, సో కొందరు బర్రెలు పెట్టుకున్నారు, కొందరు ట్రావెలింగ్ సంబంధించి పెట్టుకున్నారు. ఆ స్కీమ్ ఏంటో మీరు ఏదైతే అప్లికేషన్లో మెన్షన్ చేసుకున్నారో చూసుకొని ఇక్కడ రాసేయండి. సో యూనిట్ కాస్ట్ రూపీస్ ఎంతైతే మీరు అప్లికేషన్ పెట్టుకున్నారో అమౌంట్ ఇక్కడ రాసేయండి. ఏ బ్యాంక్ పెట్టుకున్నారు మరి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకునేటప్పుడు అది ఇక్కడ రాయండి. ఇంకా కొంచెం కిందికి వస్తే కనుక ఇక్కడ copies of certificates submitted are enclosed అని అంటున్నారు. సో ఇందులోకి వెళ్ళి ఇక్కడ మెన్షన్ చేసిన 12 వాటిలకెళ్ళి మీరు అప్లికేషన్ చేసుకున్న వాటిలో ఏది మీరు అటాచ్మెంట్ చేస్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నారు అనేది జస్ట్ ఎస్ are no అని టిక్ మార్క్ చేస్తే సరిపోతుంది ఇందులో. సో ఆధార్ కార్డు ఇస్తున్నారా, ఎస్ అని రాసేయండి. క్యాస్ట్, రెసిడెన్స్ అండ్ ఇన్కమ్ ఇస్తున్నారా, ఎస్ అని రాసేయండి. అట్లా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమైనా యాడ్ చేస్తున్నారా మీరు చదువుకున్నటువంటి, ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టుకోండి. తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ వుల్నరబిలిటీ వీళ్ళది ఏమైనా ఉంటే కూడా పెట్టేసేయండి. పట్టా పాస్బుక్, ఇక్కడ పర్మిషన్ ఆఫ్ లైసెన్స్కి సంబంధించి ఎవరైనా ట్రావెలింగ్కి సంబంధించి, సో ఈ బర్లకు సంబంధించిన ఎవరైనా పెట్టుకునేది ఉంటే వాళ్ళు మాత్రమే పెట్టండి. వాళ్ళకి ఆ సెక్షన్ పెట్టుకోకుంటే ఇది నో అని పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ ration card, physically handicapped, training certificates, experience certificate, driving licence, death certificate of family members in covid, ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టేసేయండి. ఓకే, సో ఇంకొకటి కొంచెం కిందికి వస్తే ఇక్కడ డిక్లరేషన్ ఆఫ్ the candidate అని కనబడుతుంది. మరి ఇవన్నీ మనం రూల్స్ అండ్కి ఒప్పుకొని సిగ్నేచర్ అయితే చేయాలి. ఇంకా కొంచెం కిందికి వస్తే థర్డ్ పేజ్ అయితే ఉందండి. ఈ third page for office use only to be filled by the verification officers అని ఉన్నారు. స్క్రీనింగ్ కమ్ సెలక్షన్ కమిటీ అయితే ఇదంతా కూడా మన వాళ్ళు రాసుకుంటారు, ఇది మనం నింపాల్సిన అవసరం లేదు. సో ఏదైతే ఫస్ట్ అండ్ సెకండ్ పేజెస్ ఉన్నాయో అది మాత్రమే మనం ఫిలప్ చేస్తే సరిపోతుంది. ఓకే, సో ఇవన్నీ కూడా వాళ్ళు ఫిలప్ చేస్తారు. ఒకవేళ ఇక్కడ వరకు మనల్ని ఫిలప్ చేయమంటే ఫిలప్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే ఇది ఓన్లీ ఆఫీస్ యూజ్ అని అంటున్నారు, వాళ్ళు మాత్రమే ఈ స్క్రీనింగ్ కమిటీ, సెలక్షన్ కమిటీ రాస్తారు. ఓకే, సో ఇక్కడ అవార్డెడ్ ఆఫ్ మార్క్స్, మనం మన యొక్క స్కిల్ ట్రైనింగ్ సంబంధించి ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, ప్రొఫెషనల్ డిగ్రీకి సంబంధించి ఎంత ఇవ్వాలి, ఓకే, ప్రొఫెషనల్ డిప్లొమా ఎంతవరకు చదువుకు, ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే, okay, so age, physical handicapped, land, education qualification, interview ద్వారా ఇట్లా వీళ్ళు రకరకాలుగా అయితే మనకి స్కోరింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి కమిటీస్ చెప్పాను కదా, మనం ఆల్రెడీ ఒక బృందాలను అయితే మనకు ఏర్పాటు చేయడం అయితే జరిగింది ఈ rajiv yuva vikasam స్కీమ్కి వీళ్ళందరినీ సెలెక్షన్ చేయాలంటే. సో ఆ బృందాలు అయితే మనకు ఇక్కడ మార్క్స్ ఇచ్చి ఆ స్కోరింగ్ ప్రకారం అయితే మనకైతే సెలెక్షన్ అయితే చేస్తారన్నమాట. సో ఇక్కడ వాళ్ళు సిగ్నేచర్ చేస్తారు. Okay, so signature of verification officer లేదా స్క్రీనింగ్ కమిటీ అని. ఓకే, సో ఈ విధంగా rajiv yuva vikasam స్కీమ్కి సంబంధించి మనకి షెడ్యూల్ని అయితే నిర్ణయించడం అయితే జరిగిందండి. సో కాబట్టి వీడియోని చాలామందికి షేర్ చేయండి. కొన్ని మండల ఆఫీసులో, కొన్ని జిల్లాల్లో ప్రారంభమైతే అయింది. సో కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.